నా పేరు శైలజ, మాది మహందాపురం.
హ్మ్.
మా నాన్న పేరు వీరన్న.
హ్మ్.
మా నాన్న వాళ్ళు సలార్ విత్తనం తెచ్చారు.
కాయ చూపి. హ్మ్. హ్మ్.
ఇది పెట్టుబడి తక్కువ, దిగుబడి ఎక్కువ.
హ్మ్.
సలార్ విత్తనం రైతులు వాడొచ్చు, పెట్టుకోవచ్చండి, నష్టం లేదు.
హ్మ్.
కాయ ఎక్కువ పడుతుంది, ఇందులో తాలు కూడా లేదు, కలర్ కూడా బాగుంది.
హ్మ్.
మళ్ళీ ఎక్కువ రాలే, ఎక్కువ రాలే,
హ్మ్. హ్మ్.
అంటే ఈ విత్తనం పెట్టినప్పుడు నల్లి రాలేదు, ప్లస్ దీనికి సలార్ విత్తనానికి ఎలాంటి రోగం కూడా రాలేదు చెట్లకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నల్లగా పడుతుంది.
కాయ బారుంది, కలర్ ఉంది. మేము తెంపాము, కలర్ కూడా మస్తు బాగుంది, తాలుకాయ కూడా అవ్వట్లేదు. దగ్గర కాపు అనిపించింది. మిరపకాయలు కూడా పొడుగు ఉన్నాయి.
హ్మ్.
అన్ని విత్తనాల కంటే సలార్ కాయ విత్తనం పొడుగు. పెట్టినప్పటి నుండి చూస్తున్నాం కదా, అన్ని
హ్మ్.
మళ్ళీ
విత్తనాల కన్నా ఈ విత్తనానికి రోగం ఎక్కువ తగలలేదు.
హ్మ్. హ్మ్.
దీనికి గ్రీనిష్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా నీళ్ళు కట్టలే, ఇంకా వాడి నీళ్ళు కడితే నల్లగా
ఎలాంటి
నీళ్ళు మళ్ళీ
ఉంటుంది.
నమ్మకంగా పెట్టుకోవచ్చు సలార్ విత్తనం.
హ్మ్. సలార్ విత్తనాన్ని.
విత్తనం మంచిగా ఉంది. నుమ్మల వీరయ్య.
హ్మ్.
బ్రహ్మాండంగా ఉంది.
హ్మ్.
మా సర్వార గ్రామం, మోతే మండలం, సూర్యాపేట డిస్టిక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా పేరు మాధవి.
హ్మ్.
మేము మిరపసీడి సో సోలారు విత్తనాలు తెచ్చినాం ఖమ్మం నుంచి, సాయికృష్ణ షాప్ నుంచి.
మల్లికార్జున. హ్మ్. హ్మ్. హ్మ్.
విత్తనాలు దగ్గర కాపు, కాయ ఎరుపు ఉంది, చెట్టు కూడా పొదగ పొదగ మంచిగా ఎదుగుతుంది, ఎదుగుదల బాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తాలు శాతం లేదు అసలు.
హ్మ్.
పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
హ్మ్.
కాయ కూడా బాగానే ఉంది, మంచిగా రేటు కూడా మంచిగానే పడుతుంది.
హ్మ్. రంగు కూడా. హ్మ్.
రంగు ఉంది, కాయ బారుంది.
హ్మ్.
మాది వెనకొండ తండా, తిరుమలపాలెం మండలం, ఖమ్మం డిస్టిక్.
హ్మ్.
మేము నా పేరు భానుత్ రాజేష్.
హ్మ్.
మేము సలార్ సీడ్ ఎకరం వేసాం.
హ్మ్.
అయితే దాంట్లో తాలు శాతం ఎక్కువ లేదు.
హ్మ్.
కాయ కూడా మంచి బారుగా ఉన్నది, ఎర్రగా ఉన్నది.
ఆ!
లాస్ట్ వరకు మంచిగా నీట్గా ఉన్నాయి కాయలు. ఫస్ట్ ఎట్లా ఉందో సైజు చివరికి వచ్చేంత వరకు లాస్ట్ కాపు వరకు ఒకటే సైజు ఉంది.
ఆ!
మళ్ళీ కాయ కలరింగ్ బాగుంది. తాలు శాతం చాలా తక్కువ, తాలు మనకు ఎక్కువ లేదు.
హ్మ్. ఆ!
ఈ సీడ్ అందరు వేసుకోవచ్చు.
చివర
ఇక పూత కాయ వరకు కూడా మంచిగా ఉన్నాయి. పూలు కూడా పెట్టుబడి చాలా తక్కువ తగులుతుంది.
హ్మ్.
మంచిగా ఉంది సీడు, అందరు వేసుకోవచ్చు. మళ్ళీ దిగుబడి కూడా మంచిగా వస్తుంది మనకు.
హ్మ్.
వేరే సీడ్ కన్నా పోల్చుకుంటే ఈ సీడ్ చాలా బాగుంది.
కా
నాకు కూడా మంచిగానే ఉందండి. తాలికాయ ఏం లేదు.
హ్మ్.
తోట వాళ్ళకి తెంపేటప్పుడు కూడా కాయ చిన్నగా లేకుండా బారుగా ఉంది.
తెగులు వస్తే అంత మనకు పెట్టుబడి కూడా చాలా తక్కువ తగులుతుంది.
హ్మ్. ఆ! దగ్గరగా.
దగ్గర దగ్గర మళ్ళా మంచిగా కాయ కూడా నీట్గా ఉన్నాయి మనకు.
ఇగో ఆ!
ఇంకా వేరే తోటలు చూసుకుంటే ఆ తోట ఈ తోట పెట్టుబడి వాళ్ళు రెండు మూడు సార్లు స్ప్రే చేస్తే మనం ఒకసారి రెండు సార్లు తక్కువ పెట్టుబడి
చూపియమ్మ కాయ. అంతేనా?
కాయ బారు కలర్ బాగానే ఉంది.
హ్మ్.
వెయిట్ కూడా బాగానే వస్తుంది.
హ్మ్.
గింజ అంటే కాయ మొత్తం గింజ నిండుగా ఉంటుంది, తాలికాయ లేకుండా.
హ్మ్. లేదా?
వేరే దాంతో పోల్చుకుంటే ఇది మంచిగా ఉంది. కూడా మంచిగా ఉంది, ఎర్రగా ముదురు ఎరుపు రంగులో, అంటే తేలిపోకుండా ఎర్రగా ఉంది.
ముదురు ఎరుపు రంగు. హ్మ్. హ్మ్. హ్మ్.
అందరు పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
రైతులు. ఇంకా డౌటే లేదు.
నేను డౌటే లేదు.
మంచిగా ఏరుతున్నాం, పట్ట పట్ట కాయ చిట్ట చిట్ట తెగుతుంది.
ఆ!
ఇత్తనం మంచిది, మంచిగా తోట మంచిగా పెట్టుబడి పెట్టిండు, తోట పెరిగింది.
ఆ!
తాలుగాయ లేదు ఇలా, తాలుగాయ ఒక్క తాలుగాయ కొన్ని తోటలల్లో చెరు సగం తాలుగాయ ఉంది, ఇలా తాలుగాయ అసలే లేదు.
ఆ! ఆ! ఆ!
మరి ఇత్తనం తీరో ఏదో కానీ తాలుగాయ అయితే లేదు.
ఎంత స్పీడ్‌గా వచ్చినా కానీ పక్క కాయలు అట్లా పండుకాయ వరకు వస్తుంది.
పండుగ వరకే వస్తుంది.
జడ్డీలు రావటం ఏంటంటే కోయటం కూడా అలకంగా ఉంది.
అట్లాంటివి ఏం లేవు, తేటగా వస్తుంది సూపర్గా మంచిగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇట్ట చిట్ట చిట్ట ఇట్ట దిగుతుంది. రెండు చేతులు కూడా ఇట్ట కొయ్యొచ్చు మంచిగా.
ఉమ్, ఉమ్. సలార్ విత్తనం మంచిదే. సలార్ రైతు పెట్టుకోవచ్చు విత్తనాన్ని రైతులు.
పెట్టొచ్చు.
మీరు నాలుగు తాట పోయి చూస్తారుగా, మరి ఎట్లా అనిపిస్తుంది మీరు వేరే తాటకి తోటకి?
ఈ తోట మంచిగుంది. మేము అన్ని తోటలు ఏరుకుంటూ వస్తున్నాం. చెరు సగం తాలుగాయ ఉన్నది.
ఆ,
ఈ తోటలో తాలుగాయ లేదు.
ఉమ్, ఉమ్,
మంచిగా కాయ కూడా మంచిగా రెండు చేతుల చిట్ట చిట్ట ఇట్ట సీటుగా తెంపుతున్నా అన్నట్టు.
ఉమ్, ఉమ్,
ఎర్రగా మంచిగా కలర్ ఉంది, కాయ పొడుగుంది, బారుగుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
తెంపటం కూడా మంచిగా తెంపుతున్నాం.
ఉమ్. ఓకే.
కాయ బాగా బారుగుంది మంచిగా. కొన్ని తోటలలో చిన్నగా కాయ ఉంటుంది, పట్టుకున్నానికి కూడా చేతులకు రాదు పట్టుకోవటానికి.
ఉమ్. సరే సరే.
ఇది మంచిగా పొడుగుంది కాయ.
ఓకే.
సాయికృష్ణ సీడ్స్ నుంచి శ్రీ వివేకా సీడ్స్ వారి సలారు తీసుకొచ్చేసిన.
చూసించా? ఉమ్, ఉమ్. గట్టిగా.
దగ్గర దగ్గర గణుపులు, మంచి దగ్గర కాపు, కాయ కలరు మంచిగా ఎరుపు ఉంది.
ఉమ్. కాయ కలరు. ఉమ్, ఉమ్,
చెట్టు నిండా కాయ ఉంది.
ఉమ్.
ఇది
మొత్తం టోటల్ ఓవరాల్గా ఎంత అయింది?
ముప్పై ఐదు అయింది, ముప్పై ఐదు ఐదు ఎకరం.
ఎకరా ముప్పై ఐదు అయింది. అది కాయ కూడా బాగా బారుంది. కోయటానికి ఎట్టుంది కాయ?
బారుంది, కోయడానికి కూడా ఈజీగా తెంపంగానే వస్తుంది.
ఇప్పుడు మన ఉమ్, ఉమ్, కాయ ఉమ్, కాయ బారు మంచిగా.
పచ్చికాయ కోసిందే తాలు, కానీ మచ్చలు అలాంటివి ఏం లేవన్న. రేటు పడుతుంది, మంచిగా నీట్గా ఉంది కాయ. మంచిగా అందరూ పెట్టుకోవచ్చు, అందరూ పెట్టుకో.
ఉమ్.
కొసదాకా ఒకటే సైజు, ఒకటే పొడుగు, ఒకటే లెక్కగా ఉంది కొసదాకా.
అదే కింద ఏ సైజు ఉందో పైన కూడా అదే సైజు.
పైన కూడా అదే సైజు ఉంది.
ఉమ్. రైతు పెట్టుకోవచ్చు చెప్తున్నాను.
రైతులు ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు అన్న.
ఉమ్.